వైఎస్ షర్మిల ఢిల్లీ పర్యటనకు వెళ్ళిన నేపథ్యంలో ఇదే సమయం అని భావించినటువంటి జగన్మోహన్ రెడ్డి లోటస్ పాండ్లో ఉన్నటువంటి విజయమ్మతో రాయబారం చేసేందుకు ప్రయత్నం చేశారా? విజయమ్మతో జగన్మోహన్ రెడ్డి కొన్ని సీక్రెట్స్ మాట్లాడారా అంటే అవుననే సమాధానం ఇస్తున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. ఇక ఇదే అంశానికి సంబంధించి మనతో మాట్లాడేందుకు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్, ప్రముఖ రాజకీయ విశ్లేషకులు సిఎస్ రావు గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. Sir, hi sir.
Hello Krishna.
Sir, YS Sharmila గారు నిన్న ఢిల్లీ వెళ్ళిన నేపథ్యంలో ఇదే మంచి సమయం అని భావించినటువంటి జగన్మోహన్ రెడ్డి లోటస్ పాండ్లో ఉన్నటువంటి విజయమ్మ గారిని కలిశారని, ఆవిడతో రాయబారానికి ప్రయత్నం చేశారని, ఆవిడకి కొన్ని సీక్రెట్స్ చెప్పారంటూ కూడా కొన్ని వార్తలు ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూ ఉన్నాయి సార్. ఏంటి ఆ వార్తల్లో వాస్తవం ఉందంటే ఏం చెప్తారు సార్?
ఇప్పుడు ఒకటి కృష్ణ, విచిత్రమైనటువంటి ఫ్యామిలీగా కనిపిస్తుంది వైఎస్ ఫ్యామిలీ. కారణం ఏంటంటే రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు ఆ ఫ్యామిలీని కొంత ఆదర్శంగా తీసుకునేవాళ్ళు అందరూ కూడా. వాళ్ళ మధ్య ఆప్యాయతలు ఉండేవి, పండగలకి, పబ్బాలకి, అకేషన్లకి కలిసేవాళ్ళు, ఒకే వేదిక మీద కలిసేవాళ్ళు, ఆప్యాయతలు కురిపించుకునేవాళ్ళు, ఇవన్నీ చూశారు అభిమానులు. దాంతో వైఎస్ ఫ్యామిలీకి అభిమానులు కూడా ఎక్కువ ఉండేవాళ్ళు. కానీ గత రెండేళ్ల నుంచి చూస్తూ ఉంటే అసలు వైఎస్ ఫ్యామిలీ లాంటి విచిత్రమైనటువంటి ఫ్యామిలీ ఇంకోటి ఉండదేమో అనేటువంటి అభిప్రాయానికి అభిమానులు వస్తూ ఉన్నారు. దానికి కారణం ఏంటంటే షర్మిల, జగన్మోహన్ రెడ్డి సొంత అన్న చెల్లెళ్ళు, రక్త సంబంధికులు, ఒకే తల్లికి పుట్టినటువంటి బిడ్డలు. సో వాళ్ళ మధ్య పొరపచ్చాలు రావడం ఒక ఎత్తు అయితే, చెల్లెలకి ఆస్తి ఇవ్వని చెప్పి పో అని చెప్పేసి జగన్ చెప్పడం అనేది అసలు జగన్ను చూసి ఇప్పుడు Andhra Pradesh లో ఉండేటువంటి వైఎస్ఆర్ Congress పార్టీ అభిమానులు కానీ లేదంటే జగన్ ఫాలోయర్స్ కానీ చెల్లెలకి ఆస్తి ఇవ్వకపోతే ఏమైద్ది అనే యాంగిల్లో ఇప్పుడు ఒకప్పుడు ఎన్టీ రామారావు రెండో పెళ్లి చేసుకున్నప్పుడు ఏజ్డ్ ఫెలోస్ ఎవరైతే ఉన్నారో కొంచెం ఏజ్గా ఉండేటువంటి వాళ్ళు ఇప్పుడు ఈ వయసులో పెళ్ళి ఏంటంటే ఏ ఎన్టీ రామారావు చేసుకోలేదా అనేవాళ్ళు. సహజంగా ఎన్టీ రామారావు చేసుకోలేదా, మేము చేసుకుంటే తప్పు వచ్చిందా అనేవాళ్ళు. అలానే ఇప్పుడు పరిస్థితి ఎలా వచ్చిందంటే Andhra Pradesh లో చెల్లెలకి అంటే సోదరుడు చెల్లెలు కానీ అక్కకి కానీ ఆస్తులు ఇవ్వకపోతే ఏ జగన్మోహన్ రెడ్డి ఇచ్చాడే, నేను ఇవ్వాలా, జగన్మోహన్ రెడ్డి ఇవ్వలేదు కదా చెల్లెలకి, జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు నేను ఎందుకు ఇవ్వాలి అనే యాంగిల్లో మాట్లాడుకునే పరిస్థితికి వచ్చింది. ఇవాళ ఎన్టీ రామారావు ఆస్తి హక్కు పెట్టారు,
ఆస్తులో సమాన హక్కు ఉంటుంది ఆడపిల్లలకు కూడా అని.
ఆడపిల్లలకి సమాన హక్కు, ఆడపిల్లలకి సమాన హక్కు ఆస్తి హక్కు పెట్టారు కాబట్టి ఈ మాత్రం మాట అంటున్నారు ఈ జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళు. లేకపోతే ఆ ఎన్టీ రామారావు పెట్టినటువంటి ఆస్తి సమాన హక్కు అనేది లేకపోతే ఒక పైసా కూడా షర్మిలకి ఇచ్చిండేవాళ్ళు కాదేమో. ఇప్పుడు అది ఉంది కాబట్టి కోర్టులో వేయడానికి అవకాశం ఉంది కాబట్టి షర్మిలకి దిగొచ్చి ఏదో పరిష్కారం చేసుకున్నారని చెప్పి చెప్తూ ఉన్నారు. మరి పరిష్కారం అయిందో లేదో తెలియదు, బట్ పరిష్కారం చేసుకున్నారని తెలుస్తుంది. కేవలం కోర్టుకేసి డిస్ప్యూట్ చేస్తారు అనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి ఇచ్చారు. లేదంటే అసలు ఒక షర్మిల అసలు పట్టించుకునేవాడు కాదు, షర్మిలకి ఒక్క పైసా కూడా ఇచ్చిండేవాళ్ళు కదా ఆస్తిలో భాగం అని చెప్పి అనేవాళ్ళు ఉన్నారు, వైఎస్ఆర్ Congress పార్టీలో వాళ్ళే ఉన్నారు. సో ఇప్పుడు ఎన్టీ రామారావు పుణ్యం అంటూ, ఎన్టీ రామారావు పెట్టినటువంటి ఆస్తిలో సమాన హక్కు అనేటువంటి ఒక చట్టం పుణ్యం అంటూ షర్మిలకి న్యాయం జరిగింది ఇప్పుడు, అదర్వైజ్ న్యాయం జరిగేది కాదు. సో ఇదంతా ఒక ఎత్తు అయితే అసలు ఆ ఫ్యామిలీలో విజయం ఏంటి, లేకపోతే షర్మిల ఏంటి, లేకపోతే జగన్మోహన్ రెడ్డి ఏంది, లేదా భారతీ రెడ్డి ఏంటి అనేది ఎవరికి అర్థం కావట్లేదు. రకరకాలుగా చెప్పుకునేటువంటి పరిస్థితికి ఆ ఫ్యామిలీ వచ్చింది. ఒకప్పుడు ఆ ఫ్యామిలీ గురించి ఆప్యాయతలతో ఉండేటువంటి ఫ్యామిలీ అని చెప్పి, ఒకళ్ళు సహాయం చేసేటువంటి ఫ్యామిలీ అని చెప్పి పేరుండేది. అలాంటి ఫ్యామిలీని ఇవాళ రోడ్డును పడేశారు అందరూ చర్చించుకుంటున్న పరిస్థితి తీసుకొచ్చారు ఆ ఫ్యామిలీ. దో జగన్మోహన్ రెడ్డి సీఎం అయినప్పటికీ కూడా ఇంట్లో అంతర్గతంగా ఉన్నటువంటి విషయాలు, అంతర్గతంగా ఉన్నటువంటి విభేదాలు ఇప్పుడు మామూలు వాళ్ళు కూడా మాట్లాడుకున్నటువంటి పరిస్థితికి వాళ్ళు తీసుకొచ్చుకున్నారని అంటే రోడ్డును బట్టి అంటే ఫ్యామిలీ ఒక సీఎం ఉండొచ్చు, వాళ్ళకి పత్రిక ఉండొచ్చు, లేదంటే డబ్బు ఉండొచ్చు, ఆస్తులు ఉండొచ్చు, అంతస్తులు ఉండొచ్చు, ప్యాలెస్లు ఉండొచ్చు, భవనాలు ఉండొచ్చు, అవన్నీ ఉండొచ్చు. కానీ వాళ్ళ ఫ్యామిలీ గురించి మాట్లాడుకుంటున్నటువంటి తీరు మామూలు వాళ్ళు కూడా మాట్లాడుకున్నటువంటి పరిస్థితికి వచ్చారు అని అంటే వాళ్ళు అసలు ఏ స్థాయిలో దిగజారారు అనేటువంటి ఒక బాధ అయితే కలుగుతుంది వాస్తవంగా. సో ఆ స్థాయికి ఎందుకు దిగజారాల్సి వచ్చింది అనేది ఒకటి. రెండు, అసలు పాయింట్కి వస్తే లోటస్ పాండ్కి 2 సంవత్సరాల నుంచి జగన్మోహన్ రెడ్డి రాలేదు. లోటస్ పాండ్లో వాళ్ళకి హైదరాబాద్లో ఒక పెద్ద విలాసవంతమైనటువంటి భవనం ఉంది, అది అందరికీ తెలిసిందే, నగ్న సత్యం. అలాగే తాడేపల్లిలో ఒక మంచి విలాసవంతమైనటువంటి భవనం కట్టించుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. అలాగే బెంగళూరులో ఒక విలాసవంతమైనటువంటి భవంతి ఉంది. ఇప్పుడు మళ్ళీ వైజాగ్లో ఏదో క్యాంప్ ఆఫీస్ కోసం అని చెప్పి అక్కడ 500 కోట్లు 550 కోట్లు పెట్టి అక్కడేదో ఒక విలాసవంతమైనటువంటి భవనాన్ని నిర్మించుకుంటున్నాడు అనేది అందరికీ తెలిసింది, కోర్టులో ఉంది. కానీ పులివెందుల్లో ఎలాగో ఉంది, పులివెందుల్లో ఎలాగో పూర్వీకుల నుంచి ఉన్నది ఒకటి ఉంది.
పులివెందుల్లో ఎలాగో
ఎన్నిళ్ళు ఉండేది భారతీరెడ్డి, జగన్మోహన్ రెడ్డి ఇద్దరే కదా ఉండేది. ఎన్నిళ్ళు కావాలి? సరే, కట్టుకున్న డబ్బు ఉంది ఆయనకి, డబ్బు ఎలా సంపాదించారో అందరికీ తెలిసిందే. సో ఆయనకి డబ్బు ఉంది, కట్టుకున్నారు, ఓకే. లోటస్ పాండ్లో ఆస్తి హక్కు ఉంది, ప్రతి దాంట్లో హక్కు ఉంది షర్మిలాకి. సో షర్మిల లోటస్ పాండ్లో హైదరాబాద్లో ఉండి వైఎస్ఆర్ తెలంగాణ పార్టీని నడిపారు మొన్నటి వరకు కూడా. ఇప్పుడంటే Congress పార్టీలో విలీనం చేశారు. షర్మిల ఉన్నంత వరకు జగన్మోహన్ రెడ్డి అటువైపు రాలా. షర్మిల లోటస్ పాండ్లో ఉంది అన్న ప్రతిసారి ఆయన రాలా. ఎందుకంటే ముఖ్యమంత్రి అయిన తొలి రోజుల్లో హైదరాబాద్ వచ్చాడు. హైదరాబాద్ వచ్చినప్పుడు కూడా షర్మిల అక్కడ, అప్పుడు షర్మిల ఆ టైంలో అప్పటికి వాళ్ళకి మంచి విభేదాలు లేవులే, అప్పటికి ఇంకా విభేదాలు లేవు, సరే వాళ్ళు కలిసి ఉంటున్నారు. ఎప్పుడైతే విభేదాలు వచ్చినప్పటి నుంచి షర్మిల వచ్చేసి హైదరాబాద్లో ఉంటున్నారు, అప్పుడప్పుడు బెంగళూరు వెళ్తున్నారు. హైదరాబాద్లో ఉన్నంతసేపు షర్మిల వైపు చూడటానికి కూడా, ఇటు ఆ ఇంట్లోకి వెళ్ళటానికి కూడా ధైర్యం చేయలేకపోయాడు జగన్మోహన్ రెడ్డి.
షర్మిల ఢిల్లీ వెళ్తున్నది, ఢిల్లీ షెడ్యూల్ ఫిక్స్ అయింది తెలుసు కదా. ముందు రోజే జగన్మోహన్ రెడ్డి ని కలిసి ఇన్విటేషన్ కార్డు ఇచ్చింది షర్మిల. అటు నుంచి అటు గన్నవరం నుంచి ఆమె ఢిల్లీ వెళ్ళిపోయారు. ఢిల్లీ వెళ్ళిపోయింది అని తెలియగానే ఇమీడియట్గా మరుసటి రోజే హైదరాబాద్ వచ్చేసి హైదరాబాద్లో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ని కలిసి లోటస్ పాండ్కి వెళ్ళారు. లోటస్ పాండ్కి వెళ్ళి హాఫ్ అన్ అవర్ ఉన్నారు. హాఫ్ అన్ అవర్ పైనే ఉన్నారని అంటున్నారు. లోటస్ పాండ్లో ఉన్నారు. లోటస్ పాండ్లో ఎవరున్నారు? విజయమ్మ ఉన్నారు. సో విజయమ్మ అంతటికీ సూత్రధారి విజయమ్మ. ఆ కుటుంబంలో ఏం జరుగుతుంది దాన్ని చక్కదిద్దే ప్రయత్నం ఆమె చేస్తూ ఉన్నారు. కానీ అయినప్పటికీ కూడా ఆమె వల్ల కావట్లేదు అనేది ఇప్పుడు చర్చ జరుగుతుంది. సో అక్కడ విజయమ్మతోటి మాట్లాడారు అని చెప్పి తెలుస్తుంది. సో విజయమ్మ కాకుండా ఇంకా ఎవరైనా ఉన్నారా ఈ మొత్తాన్ని, అంటే ఈ ఆస్తుల వ్యవహారాన్ని మొత్తాన్ని కూడా చక్కదిద్దే ప్రయత్నంలో భాగంగా విజయమ్మతో ఎవరైనా ఉన్నారా అనేది కూడా ఇంకోటి వినిపిస్తుంది. మొత్తం మీద హాఫ్ అన్ అవర్ ఉన్నారు అక్కడ. హాఫ్ అన్ అవర్ ఉన్నటువంటి సందర్భంగా విజయమ్మతోటి మాట్లాడారు. విజయమ్మ అలాగే జగన్మోహన్ రెడ్డి ఇద్దరు మాట్లాడుకున్నారు.
అంటే రాధికు
సో ఈ సమస్యలను చక్కదిద్దేటువంటి కోణంలోనే మాట్లాడుకున్నారు అనేది తెలుస్తుంది. ఎందుకనంటే రాబోయేటువంటి రోజుల్లో షర్మిల Congress పార్టీలో చేరారు కాబట్టి ఆయన మీద ఎదురుదాడికి తిరగకుండా జాగ్రత్త పడుతున్నాడు అనేది ఒకటి వినిపిస్తుంది. ఇన్ కేస్ ఎదురుదాడికి తిరిగితే కనుక జగన్మోహన్ రెడ్డి గ్రాఫ్ పడిపోయే అవకాశం ఉంది. ఇప్పటికే పడిపోయింది ఆయన గ్రాఫ్ రాజకీయంగా అని చెప్పి అందరూ అంటున్నారు. సో ఇప్పుడు షర్మిల కూడా నోరు తెరిచి Andhra Pradesh లో జరుగుతున్నటువంటి పరిపాలన గురించి వ్యతిరేకంగా మాట్లాడటం మొదలు పెడితే అసలు ఆయన పట్టించుకునే వాళ్ళు ఎవరైనా ఉంటారా? ఇంట్లో మనిషి, ఇంట్లో సొంత చెల్లెలే అన్నకు సంబంధించినటువంటి విషయాలు బయట పెడుతూ ఉంటే ఆయన బయట ప్రజల మధ్య తిరగాల పని లేదా? ఒకవేళ తిరిగినా కానీ ఆయన ఏ కోణం నుంచి చూస్తారు ప్రజలు? ఇంటిని చక్కదిద్దుకోలేనటువంటి జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని ఏ విధంగా చక్కదిద్దగలరు, రాష్ట్రాన్ని ఏ విధంగా పరిపాలించగలరు అనేటువంటి ఒక ప్రశ్న అయితే ఉత్పన్నమవుతుంది కదా. సో అలాంటి పరిస్థితి రాకుండా విజయమ్మ ద్వారా రాయబారం పంపించి ఉంటారు. అందుకే అగ్రెసివ్గా మాట్లాడకుండా ఢిల్లీలో Congress పార్టీలో చేరిన తర్వాత షర్మిల రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని చేయడానికి మాత్రమే నేను Congress పార్టీలో చేరాను, నా లక్ష్యం అదే అని చెప్పి ఆమె చెప్పారు. కానీ Andhra Pradesh గురించి కానీ Andhra Pradesh పరిస్థితి గురించి కానీ ఆమె మాట్లాడలే. కానీ ఆమె చుట్టూ ఉన్నటువంటి వాళ్ళు మాత్రం Andhra Pradesh సంబంధించినటువంటి Congress లీడర్లే ఉన్నారు. కానీ ఆ మాత్రం రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేయడానికి నేను Congress లో చేరాను అని చెప్పారు. అంటే Andhra Pradesh లో జగన్మోహన్ రెడ్డిని గద్దె దించడానికి కాదు అని పరోక్షంగా ఆమె సంకేతాలు ఇచ్చారు.
ఓకే.
అంటే రాయబారం విజయమ్మ నడిపి ఉంటారు. అందుకే Andhra Pradesh గురించి కానీ Andhra Pradesh పరిపాలన గురించి మాట్లాడకుండా Congress పార్టీలో చేరడానికి తన లక్ష్యం ఏంటంటే రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేయటం, వైఎస్ఆర్ బతికున్నప్పుడు ఆయన కలగనే వాళ్ళు రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని చేయాలని, అందుకని ఆ కలను నెరవేర్చడానికి నేను చేరాను, అంతే తప్ప Andhra Pradesh కి సంబంధించి కాదు అని పరోక్షంగా ఆయన చెప్పారు. ఆ విజయం రాయబారం ఫలించింది అనుకోవచ్చు.
Okay.
ఎందుకంటే ఆల్రెడీ హాఫ్ అన్ అవర్ ఉన్నాడు కదా Jaganmohan Reddy, half an hour ఉండి విజయమ్మతో మాట్లాడారు కదా. సో విజయమ్మ మాట్లాడి ఉంటుంది షర్మిలతోటి.
ఓకే.
సో Congress పార్టీలో చేరడానికి ముందు విజయమ్మ కొంత సందేశం అయితే పంపించుంటారు ఖచ్చితంగా. అందుకని డైరెక్ట్ అటాక్ లేకుండా ఇండైరెక్ట్గా Congress పార్టీలో మేము రాహుల్ గాంధీ కోసం చేరామనేటువంటి సంకేతం పంపించేటువంటి ప్రయత్నం చేశారు. సో ఆ రాయబారం కొంతవరకు ఫలించిందేమో అని చెప్పి అనిపిస్తుంది.
ఓకే.